సో మీరు 16 ఏళ్ల వయసులోనే జర్మనీ వెళ్ళారని విన్నాను నేను. ఇండియాకి రిప్రజెంట్ చేశారని.
అవును అవును.
అంటే అది ఎలా ఎలా అంటే?
సో, సౌమిత్రి గారు మీకు ఐడియా ఉండొచ్చు, శాండిల్య అంకుల్ మీకు తెలిసి ఉండొచ్చు కదా.
విన్నాను.
సో శాండిల్య అంకుల్ నా ప్రోగ్రామ్కి వచ్చారు చూడటానికి. త్యాగరాయ గాన సభలో ప్రోగ్రామ్ జరుగుతుంటే బాపినీడు గారు, జంధ్యాల గారు, శాండిల్య గారు చీఫ్ గెస్ట్ ఆ రోజు. సో నేను ఈటీవీ ఎంట్రీ కూడా దాంతోనే జరిగింది. బాపినీడు గారు చూసి తీసుకెళ్లారు. అలాగే శాండిల్య గారు ఆ రోజు ప్రోగ్రామ్ చూసి శోభానాయుడు లాగా ఉంది ఈ అమ్మాయి అని అన్నారు స్టేజ్ మీదే. చెప్పాక అప్పుడే ఈ జర్మనీ ప్రోగ్రామ్ Process, correct, right, thank you.
మీ కళ్ళు మంచి అసెట్ మీకు.
Germany program ప్రాసెస్లో ఉంది వాళ్ళకి. అయితే శోభానాయుడు గారు కానీ మంజు భార్గవి గారు కానీ చెయ్యాలి ఆ ప్రోగ్రామ్ని. శాండిల్య గారు అప్పుడు మా మదర్ దగ్గరకు వచ్చి మాట్లాడితే మదర్ అన్నారు, చిన్నపిల్ల అదేం చేస్తుంది, మొత్తం ఇండియాని రిప్రజెంట్ చేయడం అంటే కష్టం కదా, చేయలేదు. పైగా that was a competition, it is not only a program, that's a competition. 17 countries, 17 shows, 17 days, ఒక మొమెంటం, ఒక్కళ్ళే విన్నర్. It's a competition అది. అంత పెద్ద కాంపిటీషన్ ఈ అమ్మాయి ఎలా చేస్తుంది అసలు తెలియనే తెలియదు కదా. అంటే ఫారిన్ కంట్రీయే తెలియదు, ఏమీ తెలియదు, పాస్పోర్ట్ కూడా లేదు అప్పటికి, లేదు కదా, ఎలా చేస్తుంది అని అంటే ఆయన ఒకటే మాట అన్నారు, శోభానాయుడు కూడా ఒకప్పుడు ఇంతే ఉంది, ఇప్పుడు శోభానాయుడు అయింది. సో ఈ అమ్మాయి డెఫినెట్ గా చేయగలదన్న నమ్మకం నాకుంది, నేను నమ్మకం పెడుతున్నాను, మీకు కూడా నమ్మకం ఉంటే పంపించండి అన్నారు. నేను లేకుండా పంపను అంది, నేను ఉండాల్సిందే అంది. సో దానికి నాకు పేమెంట్ లేదు ఆ ప్రోగ్రామ్కి, ఎందుకంటే అమ్మకు టికెట్ పెట్టాలిగా, అలా మాట్లాడి తీసుకెళ్లారు. ఫస్ట్ డే ఫ్రాంక్ఫర్ట్లో దిగాం. దిగగానే డాట్ ఇన్ you dot అని అక్కడ రిప్రజెంటేటివ్ ఆవిడ వచ్చి పిక్ చేసుకుని అసలు చూడగానే ఏంటి అమ్మాయ్యా, ఆవిడకి అసలు కాన్ఫిడెన్స్ లేదు, ఇంత చిన్న పిల్ల, సన్నగా ఉండేదాన్ని, చిన్నగా చిన్న పిల్లని, ఇంత చిన్న పిల్ల అంత పెద్ద ప్రోగ్రామ్ ఎలా చేస్తుందండి, మీరు ఒక ప్రోగ్రామ్ చేయించండి, ఫస్ట్ ప్రోగ్రామ్కి నాకు మనీ వద్దన్నారు ఆయన శాండిల్య గారు. ఫస్ట్ షోకి అసలు మీరు నాకు పేమెంట్ ఇవ్వద్దు, మీరు చేయించండి అమ్మాయి చేత, ఒక్క ఆడియన్లో ఒక్కళ్ళైనా బాలేదు అని అంటే నేను ఇక్కడ నుంచి మొత్తం టీముని తీసుకుని వెనక్కి వెళ్ళిపోతాను అన్నారు. మా ముందే జరిగింది ఆ డిస్కషన్. చేస్తే ఆ రోజు ఫస్ట్ డే ఫస్ట్ షో, అసలు దిగడమే మేము మధ్యాహ్నానికి దిగాం, సాయంత్రం ప్రోగ్రామ్ చేస్తే అక్కడే ఆయనకి 4 షోస్ బుకింగ్ అయిపోయింది ఆ ప్రోగ్రామ్ తోటి.
సూపర్.
సో ఇంకా అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి తిరిగి చూసిందే లేదు షోస్.
సూపర్. ఏ ఐటెం చేశారు అప్పుడు మీరు?
మరకత మణిమై చీల తరంగం.
మీరు అదొక చిన్న చేస్తే మేము కూడా చూడాలని.
అయిపోయి ఇప్పుడా
చెయ్యాలి అమ్మా, మాకు తెలియాలి చిన్నది ఏదన్నా.
ఎందుకు మన జేవిఆర్, మన 6 జేవిఆర్ ఆయన చేత ప్రోగ్రామ్ ఏదైనా ఏర్పాటు చేయించండి.
అది తప్పకుండా చేద్దాం. అది తర్వాత.
Definitely గా ఆ రోజు
కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళు మా ఆడియన్స్ అప్పుడు చూసేది వేరు. చిన్నది ఓకే, ఓ పని చేయండి, నేను ఒక పద్యం పాడతా, దానికి అభినయించండి కూర్చొని.
కానీ మా ఆనందం జనాలకి ప్రోగ్రామ్ ఖచ్చితంగా చేద్దాం.
డెఫినెట్గా ప్రోగ్రామ్ చేద్దాం, అందులో డౌటే లేదు.
రవీంద్ర భారతిలో ప్లాన్ చేద్దాం.
అలా ఎగ్జాక్ట్లీ, ఎస్,
జయక్క, మీరు ఇలా కొంతమంది, నేను కూడా ఒకటి ఏదో నేర్చేసుకుంటా, మీతో పాటు నేను కూడా కొంచెం ఏదో గెంతులు వేస్తా.
డెఫినెట్లీ డెఫినెట్లీ డెఫినెట్లీ.
మీరందరూ డాన్స్ చేస్తారు, నేను గెంతులు వేస్తా.
చెప్పండి, ఆడియోనే చెప్పాలి అంటే ఆవిడ కూడా చేస్తా అంటున్నారు కాబట్టి మరి మాయా బజార్ చేస్తే బాగుంటుందా లేకపోతే మోహిని భస్మాసుర చేస్తే బాగుంటుందా చెప్పండి.
నేను అది మీరు
అంటే కమెంట్స్లో చెప్తే దాన్ని బట్టి నేను ఏది నేర్పించాలి మేడంకి.
నేను అలా అనుకోవట్లేదు, నేను భామా కలాపం చేద్దాం అనుకుంటున్నాను.
అబ్బా చింపేసిందిగా ఈవిడ.
నేను భామా కలాపం చేస్తా. భామనే సత్య భామనే అనాలి నేను.
అంతే అంతే. అంటే నన్ను పక్కన చెలికెత్తకి పెట్టింది అనమాట ఈవిడ, ఆవిడ భామా కలాపం చేసి.
లేదు లేదు, ఓయమ్మ సఖి అనేది నేనంట, మీరు భామా కలాపం చేయాలి, లేకపోతే మీ దగ్గర నేర్చుకొని మీ శిష్యురాలుగా నేను పర్ఫార్మెన్స్ చేస్తా.
అంతేనా? ఓకే, అంతే అంతే. నేను నటవంగం చేస్తాను వెనకాల పక్కన కూర్చుని.
ఎస్, ఏదో ఒకటి చేద్దాం, సంథింగ్.
కరెక్ట్, డెఫినెట్గా.
సో మీరు ఆ కాంపిటీషన్లో విన్ అయ్యారు,
యా యా, నేనే ఫస్ట్ ప్రైజ్ మనకే అసలు.
కంగ్రాచులేషన్స్. అప్పుడు మేము చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నాను.
Thank you.
మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. ఇండియాని రిప్రజెంట్ చేసిన మీరు అన్ని దేశాలు వెళ్ళి రిప్రజెంట్ చేసి ఇండియాకి పేరు తీసుకొచ్చిన జ్యోతి రెడ్డి గారికి ఈరోజు హ్యాట్స్ ఆఫ్ చెప్తూ కంగ్రాచులేషన్స్.
నిజం. ఈ thank you, thank you, thank you so much, thank you.
మీరు ఇలాగే ఎప్పటికీ మంచి మంచి ఇండియాని అంత స్థాయిలో మీకు 16-17 సంవత్సరాల వయసులో తీసుకెళ్లారు అంటే ఇండియాని రిప్రజెంట్ చేయడం చిన్న విషయం కాదండి, చాలా చిన్న విషయం కాదు అది.
Yes, కరెక్ట్ అండి, కరెక్ట్ అది. ఈ రోజుల్లో ఇప్పుడున్న ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, ట్విట్టర్ ఇదంతా కనుక ఆ రోజు ఉండుంటే అసలు ఇన్స్టాగ్రామ్లో ఇంత గ్యాప్ కూడా రాదు మనకి పోస్ట్ చేయటానికి.
ఎస్, అవి లేవు. కరెక్ట్.
ఎందుకంటే మన అచీవ్మెంట్స్ అన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఎస్,
ఎవ్రీడే 2-3 షోస్ కూడా చేసాం.
నా మాట మీరు చెప్పినట్టుంది. ఎందుకంటే నేను చాలాసార్లు ఫీల్ అవుతాను, ఇప్పుడున్న సోషల్ మీడియా అప్పుడు ఉండుంటే, నేను 90s kids, మనం 90sలో ఉన్నాను నేనైతే, కాబట్టి ఆ టైంలో ఉండుంటే చాలా చాలా బాగుండేది.
కరెక్ట్, కరెక్ట్, రైట్.
ఎందుకంటే నేను బాగా పాడేదాన్ని, dance చేసేదాన్ని, హరికథలు చెప్పేదాన్ని, ఇవన్నీ చిన్న చిన్న బిట్లు పెట్టినా ఇప్పుడు వైరల్ అయిపోతే ఆటోమేటిక్గా ఏదో ఆఫర్ వచ్చేది.
అసలు yes, correct.
ఇప్పుడు నేను సింగర్ అని నేను చెప్పుకోవాలి, dance.
But I feel very proud of our self. ఒక విషయంలో నేను ప్రౌడ్గా ఫీల్ అవుతాను, అంటే మనం ఇంత పబ్లిసిటీ చేసుకోకపోయినా మనం టాప్లో ఉన్నాం.
ఎస్ ఎస్,
మన గురించి నిజానికి ఛానల్స్ వాళ్ళకు కూడా చాలా వరకు తెలియదు, నిజంగానే తెలియదు.
తెలియదు. ఎస్, తెలియదు వాళ్ళకి తెలియదు.
పాపం మీరు హరికథ చెప్తారని చాలా సంవత్సరాల తర్వాతే తెలిసింది తప్ప ముందు చాలా మందికి తెలియదు.
అవును అవును.
మీకు కరాటే వచ్చు, మీరు ఇంత బ్లాక్ బెల్ట్ కూడా విన్నర్ అని, నేషనల్ గోల్డ్ చూడండి.
నేషనల్ గోల్డ్ 4 times నాది.
ఇప్పుడు ఆవిడ చెప్తేనే నాకు తెలిసింది నేషనల్ అని, లేకపోతే నాకు కూడా తెలియదు.
నాకు ఇంటర్నేషనల్ వచ్చిందండి, వియత్నాం వచ్చింది.
చూడండి,
నేను కూడా రిప్రజెంట్ చేయాలి ఇండియాకి, బట్ ఆ టైంలో మేము బాగా వెళ్ళలేకపోయాం.
అది వెళ్ళలేకపోయారు. అది అంటే అంత గొప్పతనం మనలో ఉంది అని తెలియకపోయినా కూడా we have got really good chances, good awards, good appraisals, good opportunities to work in the channels.
Yes yes Yes, నిజంగా మనం బ్లెస్డ్ అంతే, మనం బ్లెస్డ్.
So we are really proud.
కానీ ఇంకా ఇంకా కొన్ని ఏదో చేయాలి అని ప్రతిరోజు కష్టపడుతుంటాం కదా, ఏదో కొత్తదనం కోసం.
కరెక్ట్,
అది ప్రతి ప్రతి అంటే నిత్య విద్యార్థుల్లాగా ప్రతి దానిలో అందరి దగ్గర నేర్చుకుంటూనే ఉండాలి.
ఎగ్జాక్ట్,
ప్రతి ఒక్కరిని గురువుగా భావించి, అది మనకున్న సంస్కారం అనుకోండి ఆ సమయంలో.
కరెక్ట్. ఇప్పుడు జనరేషన్ నుంచి మనం టెక్నాలజీ నేర్చుకోవాలి.
ఇప్పుడు జనరేషన్ నేను ఒక మాట చెప్తా, సీరియల్లో మనమే చేస్తున్నాం క్యారెక్టర్, మంచి క్యారెక్టర్ చేస్తున్నాం. పక్కన ఉన్న ఆర్టిస్ట్ ఎప్పుడైనా రెస్పెక్ట్ ఇవ్వడం తెలుసా మీకు? <laughs> ఎందుకు ఇలా కాలు మీద కాలు వేసుకొని హలో
అదొక ఇప్పుడు మీరేంటంటే భగవద్గీత ఇచ్చారు నాకు. ఇప్పుడు భగవద్గీత మీద ఒట్టేసి మీరు నిజాలు చెప్పండి అని దాని గురించి మీరు మాట్లాడితే నేనేం చెప్పను,
అంటే వాళ్ళు నేర్చుకోవాలని చెప్తున్నాను, వాళ్ళని క్రిటిసైజ్ చేయాలని కాదు.
మాట్లాడితే బాగుండదు. వద్దండి.
సీనియర్స్ని గౌరవించడం, పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడం, అవన్నీ కూడా ఇప్పుడు అవసరం.
అంటే నేను గుడ్ మార్నింగ్ చెప్పకపోతే మీకు తెల్లారదా అనే జనరేషన్ ఇది.
అది ఎస్ కరెక్ట్ మాట. ఎస్, జయలలిత గారు కూడా అన్నారు, నేను సీరియల్ మానేయడానికి ఒక అమ్మాయి కారణం, అమ్మాయి నాకు గాజులు వేసుకోకుండా వేసుకో అన్నానని.
Exactly.
So కొన్ని కొన్ని సజెషన్స్ తీసుకోవట్లేదు, ఈ జనరేషన్ అలా ఉంది. సో మీరు యంగర్ ఏజ్లో మీరు చాలా అందంగా ఉండి ఉంటారు, ఇప్పుడు చాలా అందంగా ఉన్నారు, ఇంకా అప్పుడు ఇంకా అన్నట్టుగా ఉంటారు. సో మీ కళ్ళుకి నేను ఫ్యాను.
Okay.
మిమ్మల్ని నేను ఫస్ట్ టైం అంటే చూసింది విజయనగరం జిల్లా, మీరు లయ అనే సీరియల్కి హీరోయిన్గా వచ్చారు.
Yes, exactly.
yes, అక్కడ సముద్రం దగ్గర మీరు షూటింగ్ చేస్తున్నారు, సముద్రం దగ్గర డాన్స్ మీది, జేవి సోమయాజులు గారు.
ABCL corporation. Exactly. అవును. ఓకే. ఓ అవునవును, అవును.
అప్పుడు నేను ఒక చిన్నదాన్ని, సో నేను అక్కడ విజయనగరంలో పుట్టి పెరిగిందాన్ని కదా, అది మా ఊరు.
ఓకే.
అప్పుడు నేను ఇంకా ఏం తెలియదు నాకు, నేను హరికథలు నేర్చుకుంటూ కరాటే ఇవన్నీ.
ఓకే.
సో అప్పుడు మీరు లయ సీరియల్కి వచ్చారు, హీరోయిన్ మీరు అందులో కదా, జేవి సోమయాజులు గారు, అది ఆ సీరియల్.
అవునవును, అవును. హీరోయిన్ నేను. ఎగ్జాక్ట్లీ, కరెక్ట్. ఆయన గురువు గారు, నేను శిష్యురాల్లాగా క్యారెక్టర్స్.
ఎస్, అంటే కొంచెం మంచి డాన్స్ సీరియల్.
చాలా పెద్ద డాన్స్ సీరియల్ అది, మంచిగా చాలా పెద్ద డాన్స్.
అవును, మంచి.
అందులో నేను డ్యూయల్ రోల్ కూడా చేశాను.
గెద్ద వరప్రసాద్ గారని మీకు ఒక ఆయన తెలిసే ఉంటారు. ఆయన మమ్మల్ని అందరిని అక్కడ ఇక్కడ అవుతుంది సీరియల్ అంటే చెప్పారు, ఆయన తీసుకురాలి కానీ మేము వచ్చేసి చూసాం అనమాట సీరియల్ని.
అచ్చా. ఓ
బట్ మేము ఆడియన్స్లో ఉన్నాం ఆ రోజు.
ఓకే, గ్రేట్ కదా.
ఈరోజు మీతో కూర్చొని మాట్లాడతాను నేను. సో ఆ రోజు ఏంటంటే మీరు డాన్స్ బా ఎంత బాగున్నాయి కళ్ళు ఇవిడివి, భలే ఉన్నారు భానుప్రియ, నేను అలాగే ఫీల్ అయ్యా, భానుప్రియ గారు చేస్తున్నట్టు ఎంత బాగున్నారు భానుప్రియ అన్నారు అని ఫీల్ అయ్యా.
అవును, భానుప్రియ.
అప్పుడు సన్నగా నన్ను పీలగా చాలా.
ఓకే.
సో ఆ రోజు చూసి అనుకున్నాను ఈవిడ మంచి బాగా భలే ఉన్నారు అని. మీరు ఎందుకు పెద్దగా రాణించలేకపోయారు, ఇంత మంచి హీరోయిన్ కళ ఇవన్నీ ఉండి? ఆ సీరియల్ గురించి కొంచెం వివరాలు చెప్పి తర్వాత చెప్పండి.
ఆ సీరియల్ ABCL corporation వాళ్ళ ఒకే ఒక్క సీరియల్, సౌత్లో వాళ్ళు చేసిన ఒక్క ప్రాజెక్టే అది, Laya, and I'm the heroine for that project. చాలా మంచి ప్రాజెక్ట్.
నాత వలస కుమిలి అక్కడ చూశాను నేను, గుర్తులేదు పేరు.
నాకు లొకేషన్ పేర్లు గుర్తులేదు కానీ బట్ వైజాగ్లోనే అప్పుడు 13 ఎపిసోడ్సే సీరియల్ కదా, 13 ఎపిసోడ్స్ అక్కడే షూటింగ్ జరిగింది.
విజయనగరం, వైజాగ్. అవును,
So at a stretch shooting చేసుకుని వచ్చేసాం మేము, 1 month ఏదో స్టే చేసి. That was a wonderful project. నాకు జెమినీలో టెలికాస్ట్ అయింది అప్పుడు. జెమినీ టాప్ 1, జెమినీలో చెయ్యాలని మన కోరిక అలా ఉండేది మనకి. అఫ్కోర్స్ ఇప్పుడు అలాగే ఉంటుంది, ఇప్పుడు కూడా మనకు అలాగే ఉంటుంది అనుకోండి.
బాగా బాగా జెమిని.
ఏ ఛానల్లో అయినా మనం వర్క్ చేయాలనుకుంటాము.
బట్ అప్పుడు జెమినీ చేయడం అని అంటే అది చాలా ప్రెస్టీజ్గా ఫీల్ అయ్యేవాళ్ళు. లైక్ ఈటీవీలో చేయడం అంటే ఎలా అలా అలా ఉండేది ఆ రోజుల్లో. నేను ఆ ప్రాజెక్ట్లో హీరోయిన్గా, అందులో అమితాబ్ బచ్చన్ కార్పొరేషన్లో ఒకటే ప్రాజెక్ట్ చేశారు, అందులో నేను హీరోయిన్ అవ్వడం నిజంగా నా అదృష్టం.